అలాగే నా ముందున్నటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అవార్డ్స్, రివార్డ్స్ ప్రతిసారి కూడా మనలో బాధ్యతని మరింత పెంచుతా ఉంటాయి. నాకు కొంచెం భయం. ఇప్పటికే నేను ట్వంటీ పైన అవార్డ్స్ తీసుకుని ఉన్నాను. సో అవార్డ్స్ ఎవరైనా అడిగినా కూడా నో అని చెప్పేస్తున్నాను. బట్ Padmamohana Awardes అని తెలియగానే ఇంకా ఎస్ చెప్పగా ఇంకో మాట తప్ప అంటే నాకు ఇంకా తట్టలేదు, ఎస్ చెప్పాలంతే. ఎందుకంటే వాళ్ళకంతటి ఆ అన్ని రకాలుగా కూడా, అంటే వాళ్ళ సేవా రంగంలో కావచ్చు, లేకపోతే ఇలా ప్రతిభను గుర్తించడంలో కావచ్చు, ఎప్పుడు నెంబర్ వన్ ఉన్నారు. ఇందాక ఒక పాప వచ్చింది, వేదవల్లి అని చెప్పి మీరు అందరూ చూసే ఉంటారు. తనకు ఒక వన్ ల్యాక్ రూపీస్ చెక్ ఇచ్చారు. ఆ పాప చాలా రేర్ డిసీజ్ తోటి బాధపడతా ఉంది. నేను దాదాపు టూ మంత్స్ బ్యాక్ అనుకుంటా ఆ పాపను ఇంటర్వ్యూ చేశాను. కొంత ఫండ్ కూడా రైజ్ అయింది. మళ్ళీ ఆ పాప ఎక్కడుందో ఏంటో నాకు తెలియదు. ఆ పాపను మళ్ళీ గుర్తించి వీళ్ళు తీసుకుని వచ్చారంటే ఎంత గ్రాస్ రూట్ లెవెల్కి వెళ్ళి ప్రాబ్లమ్స్ ని, ఇష్యూస్ ని వాళ్ళు ఐడెంటిఫై చేసి తీసుకొస్తున్నారు అనేది మనకి ఇక్కడ కనబడుతున్నటువంటి మెయిన్ వాళ్ళ పట్ వాళ్ళకు ఉన్నటువంటి అంకిత భావం. ఒక సర్వీస్ చేయాలంటే ఏదో డబ్బులున్నంత మాత్రాన సర్వీస్ చేయలేము. మనకు మనసులో ఉండాలి, అది చెయ్యాలి అనేటువంటి భావన రావాలి, ఆ తలంపు రావాలి, అది ఖచ్చితంగా చెయ్యాలి. అలా చేయగలిగిన వాళ్ళే గ్రేట్. నిజంగా మీకు హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. తర్వాత hats off to you, hats off. మరొక్కసారి అందరికీ thanks చెప్తున్నాను. ముఖ్యంగా మా సుమన్ గారికి, మా చైర్మన్ ఎండి గారు సుమన్ గారు, ఆయన వల్లే, ఆయన లైక్ my brother. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే ఆయనే కారణం. సేమ్ టైము నేను ముందు పనిచేసినటువంటి టీవీ నైన్ ఆర్గనైజేషన్ కావచ్చు, తర్వాత నేను కొంతకాలం పాటు పనిచేసినటువంటి మిర్రర్ టీవీ కావచ్చు, ఇప్పుడు ఈ సంస్థ నన్ను ప్రతిసారి అందరూ ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. ఈ స్థాయికి వాళ్ళు ఇలా వచ్చాను అంటే కారణం వీళ్ళందరూ కూడా. సేమ్ టైం నా ఫ్యామిలీ, నా హస్బెండ్, my son, నా మదర్, ఫాదర్ అందరూ కూడా, అందరికీ thanks చెప్తున్నాను. మరోసారి మీ అందరికీ కూడా thank you so much చెప్తున్నానండి. మీకు.